Hi friends, welcome to my channel. Pet బాటిల్స్తో బ్యూటిఫుల్గా ఇలాగ డిఐవై ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. చూసారా వర్షం పడితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో అవి. మార్నింగ్ సన్ రైజ్ టైంలో, ఈవినింగ్ రెయిన్లో ఆ వాటర్ బాటిల్ డిఐవై చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఫస్ట్ మీ ఇంట్లో ఉన్న పెట్ బాటిల్స్ని కావాల్సినన్ని తీసుకొని వాటిని క్లీన్గా వాష్ చేసేయండి. అండ్ వాటిపైన ఉన్న ర్యాపర్ని అండ్ క్యాప్స్ని రిమూవ్ చేసేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ 6 బాటిల్స్ని అయితే తీసుకున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ యాక్రిలిక్ పెయింట్ని అయితే తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన కలర్ నచ్చిన పెయింట్ని అయితే తీసుకోండి. తీసుకొని ప్రతి బాటిల్కి హాఫ్ నుంచి కింద వరకు కలరింగ్ అయితే చేసుకోండి. నేను ఇక్కడ రెడ్ కలర్ని అయితే యూజ్ చేసి మొత్తం నాకు బాటిల్ అంతా రెడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. అది కూడా నేను 2 కోట్స్ అయితే వేసుకున్నాను. సింగిల్ కోట్ అయితే చాలా ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల నేను 2 కోట్స్ అనేటివి వేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ 6 బాటిల్స్కి 6 డిఫరెంట్ కలర్స్ అయితే వేసుకున్నాను. మీరైతే చూడొచ్చు క్లియర్గా. నేను ఇక్కడ చిన్నగా ఆర్ట్ అయితే వేస్తున్నాను. దానికోసం బ్లాక్ కలర్ తీసుకున్నాను అండ్ 0 సైజ్ ఉండే బ్రష్ని అయితే తీసుకున్నాను. ఈ బ్రష్తో నేను నాకు వచ్చినట్టు చిన్నగా ఆర్ట్ వేయడం అయితే స్టార్ట్ చేశాను. మీకు నచ్చిన ఆర్ట్ని మీకు నచ్చిన కలర్లో వేసుకోండి. ర్యాండమ్గా కొన్ని మాత్రమైతే నేను డ్రా చేశాను ఆ బాటిల్స్ మీద. మీరు ఆర్టిస్టులు అయితే మంచిగా డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను డూడుల్ ఆర్ట్ లా టైప్ అయితే వేసుకున్నానండి. కొన్ని పెట్ బాటిల్స్కి అయితే వాటి మీద చిన్న చిన్న డాట్స్ లాంటివి కనిపిస్తున్నాయి కదా, నేను ఆ డాట్స్లోనే ఐస్ పెట్టి చిన్నగా ఇలాగైతే వేసేసుకున్నాను. నేను అన్ని బాటిల్స్ మీద వేసాను. వైట్ అండ్ బ్లాక్ 2 కలర్స్తోనూ నచ్చినట్లుగా నేనైతే డ్రా చేసుకున్నాను. నేనైతే చిన్న స్మైలీస్ లాంటివి ఇట్లాంటివి అయితే డ్రా చేశాను. మీకు నచ్చినట్లయితే మీరు ఫ్లవర్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆర్ట్ అయితే మీరు డ్రా చేసుకోవచ్చు. నేను ఇలా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసేసానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ గ్రీన్ కలర్ బాటిల్ మీద చిన్నగా మష్రూమ్ అయితే డ్రా చేశాను. నెక్స్ట్ నేను క్రాబ్ని డ్రా చేశాను. డూడుల్ ఆర్ట్ లాగా సింపుల్గా డ్రా చేసేసానండి నేను. అన్నిటి మీద ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత నేను ఒక్కొక్క బాటిల్లో నా దగ్గర ఉన్న హ్యాంగింగ్స్ అయితే పెట్టేశానండి. టర్టిల్ వైన్ కొన్నిటిల్లోనూ, ఇంకా జేడు అనే ప్లాంట్ని అయితే కొన్నిటిల్లో అయితే పెట్టేసి హ్యాంగ్ చేసేసాను. వాటికి క్యాప్స్ దగ్గర థ్రెడ్ అయితే కట్టాను హ్యాంగ్ చేయడం కోసం. బయట బాటిల్ నిండా వాటర్ నింపేసి నేను వాటిని తాడుతో అయితే కట్టేసి హ్యాంగ్ చేసేసాను. నేను ఆ క్యాప్స్ ఉన్నాయి కదా, 3 బ్లూ కలర్ అండ్ 3 రెడ్ కలర్లో ఉండే వాటిని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఒకే కలర్ ఉంటే బాగో, అది కూడా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా అని 3 బ్లూ కలర్ అండ్ 3 రెడ్ కలర్లో సెలెక్ట్ చేసుకొని వాటిని అయితే ఇలా రెడీ చేసుకొని హ్యాంగ్ చేసేసుకున్నాను. ఫైనల్ వ్యూ అయితే మీరు చూసేయండి. వర్షంలో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.